ఈరోజు ఎంత దుర్దినం అంటే ఆయన పద్ధతిలో ఎంతో కష్టపడి ఎన్నో ఇబ్బందులకు ఎదుర్కొని ఒక పైకి ఎదిగి ఎదుగుతున్న నాయకుడు, యువ నాయకుడు, అందరి ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల యొక్క పెన్నిది, ఎంతో మంది పేద కుటుంబాలకు చేయూతనిచ్చి ముప్పై ఐదు సంవత్సరాలకే ఒక వివేకానందులాగా పెద్ద ఎత్తున ఎదిగి ఈరోజు అందరి గుండెలో నిలిచి అనుకోకుండా అకాల మరణం చెంది మనందరి యొక్క హృదయాలను బాధ పెట్టి చాలా దేవుడు అన్యాయం చేయడం జరిగింది. నిజంగా కూడా ఎంత కొల్లాపూర్ యువతకు గాని, కొల్లాపూర్ ప్రజలకు గాని, భారతీయ జనతా పార్టీకి గాని నిజంగా తీరని లోటు ఇది, భరించలేని లోటు. మనందరం కూడా ధైర్యంగా మనసు ధైర్యం చేసుకుని ఆయన ఆలోచన నిజంగా కూడా యొక్క ప్రేమతోటి కల్మషం లేకుండా కొల్లాపూర్కు సంబంధించిన ఏ ఒక్కరికి కూడా ఒక ప్రేమ తప్ప ఏది చూపినటువంటి నిష్కలమైనటువంటి నాయకుడు, సోదరుడు సింగోటం రామన్న ఈరోజు మన ముందులో లేరు. వారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబానికి మనోధైర్యం ఇవ్వాలని ఆ దేవుని ప్రార్థించడం కోసం మన అందరం కూడా మన యొక్క శోకతప్త హృదయంతో ఒక్కసారి ఒక నిమిషం ఇక్కడ మనం మౌనం పాటించాల్సిందిగా కోరుతా ఉన్నాం.